Hello friends, welcome back to my channel Neeru's kitchen lab. ఈరోజు మన వంట ఒక సబ్స్క్రైబర్ రిక్వెస్ట్తో నేను పెడుతున్నాను. అదండి పీతల మసాలా కూర. ఈ పీతల మసాలా కూర నేను చెప్పినట్టు ఒక్కసారి మీరు కూడా ఇంట్లో వండుకున్నారంటే ఇది ఎప్పుడు మర్చిపోరు. అండ్ ఎప్పుడు నాన్ వెజ్ వండుకుందాం అన్నా పీతల కర్రీయే చేసుకుందాం అని అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను గుడ్డు పీతలు తీసుకున్నానండి. ఇవి 1 కిలో గుడ్డు పీతలు తీసుకుని క్లీన్ చేయించేటప్పటికి 700-800 గ్రామ్స్ వస్తుంది అనమాట. వీటిని మార్కెట్లో నేను క్లీన్ చేయించేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఉప్పు నిమ్మకాయ వేసి కడిగి దానికి ఒక బ్రష్, నేను సపరేట్గా టూత్ బ్రష్ ఒకటి పెట్టుకున్నాను. ఆ బ్రష్తో పెంకు మీద కాళ్ళ మీద శుభ్రంగా రుద్దేస్తే ఉన్న నాచంతా పోతుంది. ఇప్పుడు క్లీన్ చేసుకున్న ఈ పీతల్లోని ఒక స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసుకున్నా. ఉప్పు కారాలు మళ్ళీ మన కూర వండేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇవి ఇలా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి సపరేట్గా. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కడుక్కుని శుభ్రంగా నానబెట్టుకుందాం. నానబెట్టుకున్న తర్వాత మనం మసాలాలు తయారు చేసుకుందాం. దీనికోసం ఒక అర స్పూను జీలకర్ర, అర స్పూను ధనియాలు, ఒక 4-5 లవంగాలు, 2 యాలకులు, ఒక 2 ఇంచులు చెక్క, 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న ఉల్లిపాయ. ఇప్పుడు 2 ఉల్లిపాయలు తీసుకుని ఒక చిన్న ఉల్లిపాయ నేను ఇందులో కట్ చేసి వేస్తున్నా. పెద్ద ఉల్లిపాయని తర్వాత కట్ చేసుకుని కూరలో వేసుకుందాం. అండ్ 2 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు కాడలతోటే వేసాను, ఎందుకంటే కాడలతో వేస్తే పచ్చిమిరపకాయ వేడి చేయదంట. ఇది ఈ మసాలాలన్నీ మిక్సీ కొట్టి రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక 3, ఇక్కడైతే చిన్న టమాటాలు కాబట్టి 3 వేసుకుంటున్నా. మీ దగ్గర పెద్ద టమాటోస్ అయితే 2 వేసుకోవచ్చు. ఇవి కూడా కచ్చాపిచ్చిగా నేను మిక్సీ చేశాను, బాగా మెత్తగా కాకుండాని. ఇప్పుడు మనం ఇందాక ఒలిచి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ ఉంది కదా, ఆ ఉల్లిపాయని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం. అండ్ కొత్తిమీర కాడలు ఈ కూరలో చాలా బాగుంటాయండి ఇలా వేసుకుంటే. పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని అందులోకి నేను నువ్వుల నూనె వేసుకున్నానండి. మీరు పల్లి నూనెతోటైనా రిఫైండ్ ఆయిల్ తోటైనా వండుకోవచ్చు. నువ్వుల నూనెతో అయితే ఈ కూర టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. దానికోసం నేను 2 పెద్ద గరిటెల నువ్వుల నూనె వేసాను. ఈ నూనె బాగా వేడయిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఈ కరివేపాకు, మళ్ళీ కొత్తిమీర కాడలు మొత్తం అన్నీ వేసేసుకుని ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొంచెం ఉప్పు, పసుపు వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేశాను. ఈ ఫ్రై అయిన తర్వాత ఈ మసాలా మనం చేసి పెట్టుకున్నాం కదా మిక్సీలో మసాలా అంతా కూడా అందులో వేసేసి చక్కగా నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఈ ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత మనం కలిపెట్టుకుని ఉంచిన పీతల ముక్కలు ఉన్నాయి కదా, ఉప్పు కారం వేసి కలిపెట్టిన పీతల ముక్కలన్నీ కూడా ఇందులోకి వేసేసేయాలి. వేసేసి అవన్నీ కూడా మసాలా అంతా పట్టేలాగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసి మూత పెట్టుకుందాం. దానికి మూత పెట్టుకుంటే అందులో ఉన్న తడి అంతా బయటకు వచ్చి కొంచెం మసాలా అంతా కూడా ముక్కగా మంచిగా పడుతుంది అనమాట. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు, మిక్సీ కడిగిన నీళ్లు వేసేద్దాం. అయ్యే కాకుండా ఇంకొక అర గ్లాసు కూడా వేద్దాం. మొత్తం ఒక గ్లాసు నీళ్లు వేస్తే సరిపోతుంది. వేసి మూత పెట్టుకుని ఒక 5 to 6 minutes ఉడకబెడదాం. ఈ రెండు వైపులా పీతల్ని తిప్పుకుంటూ ఉడకబెట్టుకుందాం. 5 నిమిషాలు అయిన తర్వాత ఆ చింతపండు రసం అందులోకి వేసుకుందాం. ఈ చింతపండు రసం అంతా కలిపి ఒక గ్లాస్ నీళ్లు ఉంటాయి, ఆ గ్లాస్ నీళ్లు కూడా వేసేసుకుని ఇప్పుడు ఇంకా నీళ్ళు సపరేట్గా వేయవలసిన అవసరం లేదు. చక్కగా కలుపుకొని మొత్తం పీతల్ని రెండు వైపులా తిప్పేసుకుని ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం మనం సరిపోయినాయా లేదా చూసుకుందాం. ఈ పీతల కూరల్లోకి కారం ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే పీతలు స్వీట్నెస్ ఉంటాయి కాబట్టి కారం మసాలా ఎక్కువ ఉంటే మనకి బాగుంటుంది అనమాట. నాకైతే కారం సరిపోలేదని మళ్ళీ ఇంకొక స్పూన్ వేసుకున్నా. ఫస్ట్లో ఒక స్పూన్ వేసుకుని పీతల్లో కలిపాను కదా, ఇప్పుడు రెండో స్పూన్ వేసుకున్నా. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఉప్పు 2 సార్లు వేసుకున్నాం, పీతల్లో వేసుకున్నాం, ఉల్లిపాయల్లో కూడా వేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. కరెక్ట్గా ఇప్పుడు మూత పెట్టిన తర్వాత ఒక 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు ఉడికితే పీతలు ఉడికిపోతాయి. ఈ పీతల్ని ఏంటంటే ఇందులో గ్రేవీ ఎక్కువ ఉండకూడదు, అంటే లూజ్ లూజ్ గ్రేవీ ఉండకూడదు, బాగా దగ్గరగా చేసుకోవాలి. బాగా దగ్గరగా చేసుకుని లాస్ట్లో ఎంచి కొంచెం మళ్ళీ కరివేపాకు చిదిపి వేస్తే ఆ కరివేపాకు వాసన మంచి వాసన ఉంటుంది అనమాట. పీతలు చూసారా, దగ్గరగా ఆ నీళ్ళు ఏమన్నాయో అవి డ్రైగా చేసేసుకోండి. డ్రై అంటే మరీ ఫ్రైలా చేసుకోవద్దు, మరీ నీరులా ఉండకూడదు, దగ్గరగా ఇవ్వాలి కూర. ఫైనల్గా కొత్తిమీర వేసి మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 to 7 minutes అలా మూత పెట్టి మగ్గనిచ్చి అప్పుడు వడ్డించుకుని తినండి. ఎంతో టేస్టీ టేస్టీ peethala kura రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియో షేర్ చేసుకుని peethala kura మీరు కూడా వండుకుని తిని ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. Thank you for watching.